సూర్య నమస్కారం చేద్దాం. సూర్యుడు నమస్కార ప్రియుడు. కేవలం 5 నిమిషాలు నమస్కరిస్తే చాలు, శరీరం మనసు ఉత్తేజితం అవుతాయని పెద్దలు చెబుతుంటారు. సూర్యుడు ఉదయించగానే తూర్పు దిక్కుకు అభిముఖంగా నిలబడి సూర్య నమస్కారం చేయాలి. అలాగే సాయంత్రం పూట పశ్చిమ దిక్కు నిలబడి సాధన చేయవచ్చు. యోగాలో సూర్య నమస్కారాన్ని 12 ఆసనాల ద్వారా చేస్తుంటారు. వీటిలో కనీసం మూడింటిని ప్రతిరోజు సాధన చేస్తూ ఉంటే అనారోగ్యం దరిచేరదు. సూర్య నమస్కారంతో దినచర్య ప్రారంభించడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకుందాం. జీర్ణ వ్యవస్థకు సూర్య నమస్కారంలో భాగంగా శరీరాన్ని ముందుకు వంచడం, సాగదీయడం వల్ల పొత్తి కడుపుపై ఒత్తిడి పెరుగుతుంది. దీంతో కడుపులో పేరుకున్న వాయువులు బయటకు వెళ్ళిపోతాయి. పేగుల్లో రక్త ప్రసరణ మెరుగవుతుంది. పొట్టలో వేడి ఉత్పత్తి కావడం వల్ల ఆహార పదార్థాలు తేలికగా జీర్ణమవుతాయి. అజీర్తి, కడుపుబ్బరం, మలబద్ధకం లాంటి సమస్యలు రావు. బరువు తగ్గేందుకు ఏ భంగిమలో సూర్య నమస్కారం చేసినప్పటికీ శరీరంలో శక్తి ఖర్చు అయిపోతుంది. జీవక్రియలు వేగవంతమవుతాయి. దీనివల్ల శరీరంలో నిల్వ ఉన్న అదనపు కొవ్వులు పూర్తిగా కరిగిపోతాయి. ప్రతిరోజు క్రమం తప్పకుండా కనీసం 3 భంగిమల్లో సూర్య నమస్కారాలు చేయడం వల్ల శరీరాన్ని బరువు నియంత్రణలో ఉంటుంది. సూర్య నమస్కారంలో భాగంగా తల వంచడం, తిప్పడం, ఎత్తడం వంటివి చేస్తావు. దీనివల్ల తల మీద ఉన్న చర్మానికి వేగంగా రక్త ప్రసరణ జరిగి వెంట్రుకల కుదుళ్లు గట్టిపడతాయి. దీంతో వెంట్రుకలు రాలడం, జుట్టు నెరవడం వంటి సమస్యలు తీరిపోతాయి. మంచి పోషణ అంది శిరోజాలు నల్లగా ఒత్తుగా పెరుగుతాయి. చర్మానికి సూర్యునికి ఎదురుగా నిలబడి సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు చెమట ద్వారా చర్మంలోని వ్యర్థ పదార్థాలని బయటకు వచ్చేస్తాయి. దీంతో చర్మం తాజాగా ఆరోగ్యంగా కనిపిస్తుంది. ఉదయాన్నే సూర్య నమస్కారం చేస్తే చర్మానికి తగినంత పోషణ అంది ముడతలు, గీతలు రావు. అంతగా తీవ్రత లేని సూర్యకిరణాలు వేడి వల్ల చర్మం మీద కొత్త కణాలు ఉత్పత్తి అయి మొటిమలు, మచ్చలు తగ్గిపోతాయి. సాయంత్రం సమయాల్లో సూర్య నమస్కారాలు చేయడం వల్ల శరీరం అలసిపోయి మంచి నిద్ర పడుతుంది. తగినంత విశ్రాంతి పొందడం వల్ల శరీరం, మనసు ఉత్సాహంగా ఉంటాయి.
మేలుకో Satya Narayana. 3 నిమిషాలు తీయాల్సిందే అంటున్నాడు. ఇంకా అయినా రావట్లేదు.